మనల్ని దారి మళ్లించడానికి సాతాను వేసేటువంటి ఎత్తులలో ఒక ఎత్తు ఏమిటంటే అబద్ధ బోధ, దుర్బోధ, తప్పుడు బోధ, నకిలీ బోధ. తెల్ల నోటుని ఐదు వందలను ఒప్పుకోవు, అందుకే ఒరిజినల్ ఐదు వందల నోటు ప్రింట్ అంతా వేసుకొని వస్తాడు. దిమ్మరపోవటమే నువ్వు చూస్తే అబ్బా అనుకుంటావు అంతే, సైలెంట్గా ఎక్కింది విషం. ఇప్పుడు మీకు సాతానగాడు ఏసై దగ్గరికి డైరెక్ట్గా ఏసై దగ్గరికి వాక్యమై ఉన్న దైవం అని ఆయనకి పేరు, ఆయన దగ్గరికి వాక్యంతో వచ్చాడు. ఫస్ట్ ఏమో వాక్యం లేకుండా వచ్చాడు, ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తిను అని. ఆయన నలభై రోజుల ఉపవాసం ఉన్నాడు చూడు, అప్పుడు ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తిను అని యేసును శోధిస్తే, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అన్నాడు. అంటే అర్థమేంటో తెలుసా? నేను నీ మాట విననురా, నా తండ్రి మాటే వింటాను, నేను దేవుని వాక్యాన్నే ఫాలో అవుతాను, కానీ చెత్తవాడు చెప్పే చెత్త మాటలు చెత్త సామాను నేను వినను అనే వాక్యంతో కొట్టాడు. ఇంతకీ యేసయ్య రొట్టెలు అద్భుతం చేయలేదా? చేశాడు. ఐదు రొట్టెలు రెండు చేపల్ని వేల మందికి ఆహారంగా పంచిపెట్టాడు. ఆ అద్భుతం చేయగల శక్తి ఆయనకు ఉంది. కానీ సైతాన్ చెప్పినప్పుడు చేయలే. నీ మాట నేను వినను, నేను నా తండ్రి మాట వింటాను, ఆయన చిత్తము ఆయన సమయం ప్రకారం నడుస్తాను. ఓహో వాక్యమా, అట్లయితే నాకు తెలియదు అనుకున్నా వాక్యం, నాకు కూడా తెలుసు. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదిలో నీకు మరుగైనది ఏది లేదని చెప్పాడు దేవుడు. అది వాని గూర్చే చెప్పాడు. నీవు దానియేలు కంటే జ్ఞానవంతుడవు, నీకు మర్మమైనది ఏదియూ లేదు. యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము. వెళ్ళిపోవాలా రిఫరెన్స్ దగ్గరికి స్పీడ్గా
రెండు రెండో వచనం చివరి లైన్.
చదువు.
నీవు దానియేలు కంటే జ్ఞానవంతుడవు, నీకు మర్మమైనదేదియు లేదు.
అది దేవునికి స్తోత్రం కలుగును గాక. దాని అర్థం ఏంటి? నీవు దానియేలు కంటే జ్ఞానవంతుడవు, నీకు మర్మమైనది ఏదీ లేదు. అన్నీ తెలుసు వాడికి, అన్నీ తెలిసే చెడిపోయినాడు అనమాట వీడు. అందుకే వాడికి క్షమాపణ లేదు. తెలియక చెడిపోయిన వాడికి అవకాశం ఉంది, కానీ అన్నీ తెలిసి తెలిసి తెలివిగా చెడిపోయినవాడు మరి వీడు. అందుకే వాడికి లేదు, క్షమాపణ లేదు. వాడికి కూడా వాక్యం తెలుసు. రెండవ శోధనలో యేసునొద్దకు వచ్చినప్పుడు రెండవ శోధనకు ఏం చేశాడో తెలుసు? వాక్యం తీసుకొని వచ్చాడు. ఆహా వాక్యమా, అట్లయితే నీవు ఎత్తైన శిఖరం మీద నుండి కిందికి దూకు, వాక్యం ఉంది, ఆయన నీ పాదములకు రాయి అయినా తగలకుండా నిన్ను గూర్చి ఆ
చేతులతో ఎత్తికొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పు.
తన దూతలకు ఆజ్ఞాపించును, వారు నిన్ను తమ చేతులతో ఎత్తి పట్టుకుందరని తొంభైవ తొంభై ఒకటవ కీర్తన తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనంలో ఉందిగా. తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనం. ఆయన నిన్ను గూర్చి మార్గములన్నిటిలో నిన్ను కాపాడగా నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు. ఈ వచనం చూపించాడు వాడు, చూసా మరే.
ఏమని? నీవు దేవుని కుమారుడవైతే, నీవు దేవుని కుమారుడవైతే ఈ శిఖరం మీద నుండి దూకు. ఇప్పుడు దుర్బోధోళ్ళు ఇదే టైప్ వస్తారు. నిజంగా స్వస్థత ఉందా? స్వస్థత వరం ఉందా? నిజంగా దేవుని శక్తి ఉందా? అదంతా పాత నిబంధనలు అయిపోయింది, క్రొత్త నిబంధనలో లేదు అని చెబుతూ, నిజంగా ఉంటే ఈ రోగిని స్వస్థపరచు, ఆమెను బాగు చేయి, ఈయనను బాగు చేయి. ఈ టైపు ప్రశ్న ఎవరు వేసేది? అవిశ్వాసి. అందే అంటే నమ్మట్లా వాడు. నమ్మనోడు అడుగుతున్నాడు అనమాట, రుజువు చేయి, దమ్ముంటే చూపించు, పైనుంచి దూకు. అర్థమైందా? ఆ ప్రశ్న వేసేటప్పుడు వాడు ఏ జాతోడో మనం కనిపెట్టొచ్చు. ఈ సైతాన్ జాతోడా లేకపోతే పరిశుద్ధాత్మ సంబంధం అనేది మనం వాడి ప్రశ్నను బట్టి గుర్తుపట్టొచ్చు. ఎప్పుడైనా యేసు ప్రభు చేసిన అద్భుతాల్లో ఎప్పుడైనా ఎవరితోనైనా సవాల్ చేసి ఒక్క సూచక్రియ అయినా చేశాడా? సవాల్ను బట్టి ఒక్క సూచక్రియ అయినా చేశాడా? తను తాను నిరూపించుకోవడానికి ఒక్క సూచక్రియ అయినా చేశాడా? అలా అడిగిన వాళ్ళు ఏమన్నాడు తెలుసా? వ్యభిచారులైన చెడ్డ తరము వారు సూచక క్రియను అడుగుచున్నారు, యోనాను గూర్చిన సూచక క్రియయే గాని మరి ఏదియో వారికి అనుగ్రహింపబడదు. సైతానుగాడు కూడా వచ్చేమన్నాడు? పైనుంచి దూకు, క్రిందికి దూకు, నీవు దేవుని కుమారుడవైతే. స్వస్థతలుంటే మరి బాగు చేయి, స్వస్థతలుంటే అద్భుతాలు చేయి. నేనేం బోర్డు పెట్టుకున్నాను అయింది. స్వస్థపరిచే శక్తి దేవునిది, అద్భుతాలు చేసే శక్తి దేవునిది. ఆ చీటికి మాటికి చీటికి మాటికి అద్భుతాలు జరిగితే అది అద్భుతం ఎందుకైద్దిరా జఫవీరా అని నేను అనాలనిపించింది. అది అనలే. చీటికి మాటికి జరిగితే అద్భుతం ఎందుకైద్దిరా? రేరుగా జరిగేది కనుక అద్భుతం. దేవునికి స్తోత్రం. పుట్టిన ఆవు దూడ వెళ్ళి తల్లి రొమ్మున పాలు తాగటం ఒక అద్భుతం. కానీ రెగ్యులర్గా జరిగేది కనుక మనకు అది అద్భుతం కాదు. తనను శుభ్రం చేసుకోవటం తెలియదు, తనకు ఒకటి రోజులు వచ్చేది తెలియదు, తనకి ఏమీ తెలియదు. పుట్టిన పురి పురిటి కందుకి అమ్మ రొమ్ముగా ఆనిస్తే చాలు వాడు పోయి పాలు తాగటం మొదలు పెడతాడు. అదొక అద్భుతం. ఇన్ని తెలియని వాడికి నోటితో పాలు అలా లాగాలని ఎలా తెలుసు? ఇంకేం తెలియదు వాడికి, ఒక్కటే తెలుసు, పాలు తాగటం ఒక్కటే తెలుసు.
ఆశ్చర్యం కదా అది, అదొక అద్భుతం. ఆ పసికందుకు ఎలా తెలుసు? మనందరం అట్టొచ్చిన వాళ్ళమే, అమ్మ పాలు అట్ట తాగిన వాళ్ళమే. ఎట్లా తెలుసు? ఇంకేం తెలియదు మనకి, ఏం తెలియదు. కనీసం ఒకటోళ్ళ కార్యక్రమాలు కూడా తెలియదు. ఒకడైతే ఒక పక్క తాగుతానే ఒక పక్క పోస్తా ఉంటాడు, తెలీదు. అదొక అద్భుతం. కాస్త కూస్త అణువంత మర్రి విత్తనం ఎకరాలకు సరిపడా చెట్టును ఉత్పత్తి చేస్తుంది. ఎట్లా సాధ్యం? ఇది ఒక అద్భుతం. కానీ రెగ్యులర్గా జరిగేది కనుక మనకు అది అద్భుతం కాదు. నువ్వు గింజ నాటి ఇంటికి వస్తావు, ఏం జరుగుతుందో తెలీదు భూగర్భంలో. అది చెట్టు అయి మళ్ళా నీకు ఒక గింజకి వందల గింజలు, వేల గింజలు, లక్షల గింజలు ఇస్తుంది. ఇది ఒక అద్భుతం. ఒక గొంగళి పురుగు సీతకొక చిలుకలాగా సే అద్భుతమైన డిజైన్. ఈ రెక్క మీద ఏ డిజైన్ ఉంటుందో యాజ్ it ఈజ్గా డిటో ఈ రెక్క మీద ఉంటుంది. నేలను ప్రాకే గొంగళి పురుగు విడిగా చూస్తే అసహ్యం దాన్ని. అదే సీతకొక చిలుకగా మారినప్పుడు దాని వెంట పిల్లలు కూడా పడతారు పట్టుకోవడానికి. అంత ఆకర్షణీయత ఈ గొంగళి పురుగు ఎక్కడి నుంచి వచ్చింది? ఒక అద్భుతం. కానీ రెగ్యులర్గా జరిగిద్ది కనుక అది అద్భుతం అనిపించదు. అద్భుతం అంటేనే రేరుగా జరిగేదని అర్థం. రెగ్యులర్గా జరిగితే ఈ అద్భుతాలు చాలా ఉన్నాయి. మరి అది గొంగళి పురుగు చూడెట్ట జుగుప్సగా ఎంత అసహ్యంగా ఉంటుందో అది. అదే సీతకో చిలుకగా మారిద్ది. యాభై మూడు రోజుల టైం ఇంచు ఇంచుమించు నలభై ఒకటి నుంచి యాభై మూడు రోజుల టైం పట్టిద్ది అది సీతాకోక చిలుక రూపాంతరం చెందటానికి. ప్యూపాలకి వెళ్ళి కూర్చుంటుంది. ఇక తిండి తిప్పలు మానేసి సృష్టికర్తకు తనను తాను అప్పచెప్పుకుని అలా కూర్చుంటుంది. దాని బాడీలో మార్పులు వచ్చేసి చివరికి అందులోంచి బయటకు వచ్చేటప్పుడు రెక్కలతో వచ్చింది ఈ గొంగళి పురుగు. ఇవన్నీ అద్భుతాలే, అది అట్లా వచ్చేస్తుంది. కానీ రెగ్యులర్గా జరిగినవి అద్భుతాలు అనిపించవు, రేరుగా జరిగేది అద్భుతం అనిపించింది. అద్భుతం చెయ్యి, నిజంగా అద్భుతాలు జరిగేది శక్తి ఉంటే చెయ్యి. నువ్వు అడిగితే చేస్తారా? అని దేవుడు ఏమన్నా నీ బానిస అయింది? దమ్ముంటే చెయ్యి, చేతనైతే చెయ్యి, నువ్వు దేవుడు అయితే చెయ్యి. ఇవన్నీ నువ్వు చెప్పి నేను విని నీకు నన్ను నిరూపించుకునే అవసరం ఏముందిరా లూసిఫర్ మొహవాడా అంటాడు దేవుడు. లూసిఫర్ అంటే సైతాన్లేండి, తేజో నక్షత్రం. ఈ ఈ టైపు ప్రశ్నలు వేసి పెద్ద మేధావులాగా ఉంటే చేయమను, ఉంటే నువ్వు దేవుడి కుమారుడు అయితే దూకు, ఇట్టా అడిగే వాళ్ళందరూ కూడా వాని ఆత్మ చేత ప్రేరేపించబడుతున్నారు. అది వాళ్ళకి తెలియదు. మళ్ళీ వాళ్ళ దృష్టికి వాళ్ళే గర్వహృదయులు అయిపోతారు. మాకే తెలుసు, మేమే తెలియగల వాళ్ళం, మేము అందరినీ ప్రశ్నిస్తాం.
బాగా వినాలి, ఒళ్ళు మైండ్ మొత్తం దగ్గర పెట్టుకుని. ఇలాంటి వ్యక్తులకు సమాధానం చెప్పాలంటే వాక్యం తెలిసి ఉండాలి. వాడేమన్నాడు? నీవు దేవుని కుమారుడు అయితే ఈ పైనుండి క్రిందికి దుముకు, వాక్యములో ఇలా ఉంది, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తికొందురు, నీ పాదమునకు ఎప్పుడైనా రాయి తగలకుండా అని ఉంది కదా, దూకు అంటే వానికి కోటింగ్ వాక్యంతోనే ఇచ్చాడు యేసయ్య. ఏమనిచ్చాడు? లూకా సువార్త నాలుగో అధ్యాయంలోనే ఉంటుందండి ఈ త్రివిధ శోధన, మూడు విధములైన శోధన, యేసు ప్రభుని సైతాను శోధించిన శోధన. రెండో యేసు ప్రభు ఏమని వాక్యంలో సమాధానం చెప్పాడు? నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు అని మరి ఒక చోట వ్రాయబడి ఉందంటాడు. నిరూపించుకోవటానికి దేవుణ్ణి శోధించొద్దు, నిరూపించమని శోధించొద్దు, రుజువు చేయమని శోధించొద్దు, దేవుణ్ణి ఎప్పుడు పరీక్షించడానికి ప్రయత్నించొద్దు అని చెప్పి ఇంకొక చోట రాయబడి ఉందిరా నిద్రమోహవాడా అని చెప్తాడు వాడు. చూడండి, ఆరు నుంచి చదువు, నాలుగు, మత్తయి నాలుగు ఆరు.
నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను.
రైట్.
అందు.
ఏమండి, లూకా సువార్త నాలుగో అధ్యాయములో తొమ్మిదో వచనంలో ఉంది నాయన, పిమ్మట ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి, అందుకు నేను శిఖరం అంది ఇందాక, దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి నీవు దేవుని కుమారుడు అయితే ఇక్కడ నుండి కిందికి దుముకుము, నిన్ను కాపాటుకు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తికొందురని రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు అని చెప్పబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చెను. అది విషయం. అంటే ఏం చేశాడు? ఒక వాక్యంతో వాడొస్తే దానికి విరుగుడు వాక్యం చూపించాడు యేసయ్య. ఇప్పుడు మీకు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, సైతానుకు కూడా వాక్యం తెలుసు కనుక వాడికి వాక్యం తెలుసు, వాక్యాన్ని ఎలా వక్రీకరించాలో కూడా తెలుసు వాడికి. వాక్యం తెలుసు, వాక్యాన్ని ఎలా వక్రీకరించాలో కూడా తెలుసు వాడికి. కాబట్టి వాడిని కరెక్ట్, వాడిని దెబ్బ కొట్టాలంటే కరెక్ట్గా మనకు వాక్యావగాహన తప్పనిసరి. సేవాసక్తి కలిగిన వాళ్ళు, ఇతరులకు దేవుని గురించి బోధించాలనే తపన పడుతున్నోళ్ళు, సేవ చేయాలనే కాంక్ష కలిగిన వాళ్ళు దయచేసి బుధవారం ఇచ్చే సందేశాలు జాగ్రత్తగా వినండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెప్పాలి, పోగొట్టుకోవద్దు.